రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to village life natural. ఎండాకాలంలో మనం వేసుకున్న టొమాటో రిష్వి వెరైటీ వర్షాకాలంలో వేసినాం. దాని తర్వాత కొన్ని విత్తనాలు అక్కడ నాటేసి మొలిచినవి అక్కడ వేసినాం. ఇక్కడైతే మొత్తం శాన్వి ఉంది. ఇక్కడ చూస్తే సింజెంటా కంపెనీ వారి,
సింజెంటా కాదు, బేయర్ కంపెనీ.
బేయర్ కంపెనీ వారి అశుతోష్ ఉందన్నమాట.
ఆశుతోష్
ఈ మూడు వెరైటీలు అయితే ఇప్పుడు ఉన్నాయి. ఆల్రెడీ రిష్వి అయితే అవి టర్మినేటెడ్ సీడ్స్ కాబట్టి మనం అనుకున్న స్థాయిలో కాయలేదు, తక్కువ కాస్తున్నాయి. ఇప్పుడైతే దాదాపు ఒకటి నుంచి రెండు మూడు బాక్సులు అయితే వెళ్తున్నాయి అనమాట, తక్కువ వెళ్తున్నాయి. ఇప్పుడైతే ఇక్కడ శాన్వి వెరైటీ ఉంది. మనం అనుకోకుండా అంతే ఆ వెరైటీ చూస్ చేసుకున్నాం. ఆరు వందల రూపాయలకి మనకు ఒక ప్యాకెట్ పడ్డది. మనం ఇక్కడి వరకు అయితే ఒక మూడు ప్యాకెట్లు అయితే వేసుకున్నాం. ఇంకా ఎక్కువ విత్తనాలు పోసుకున్నాం, కానీ సకాలంలో మనకు సరిగ్గా మనకు అందక కొద్దిగా మురిగిపోయి చనిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే అవి వేసినవి మాత్రం అద్భుతంగా వస్తున్నాయి. దాంతోపాటు అశుతోష్ వెరైటీ దీని గురించి చాలా మాట్లాడేది ఉంది. ఎండాకాలంలో మాత్రం వేసుకున్న వాళ్ళు ఈ టైంలో ఇప్పుడు ఇట్లా పంట రావడానికి కొన్ని రకాల చర్యలు తీసుకోవడం వల్లనే మేము ఈ విధంగా సాధించినామని నేను చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే ఏ విధంగా ఉందో క్లియర్గా ఒకసారి చూసేయండి. ఏమేమి ప్రాబ్లం ఉన్నాయో కూడా నేను కూడా చెప్తాను. మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాబ్లం ఉన్నాయా లేదా అనేవి మీరు కూడా చూడండి ఒకసారి. సో ఒక్కసారి ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను ఏ విధంగా కాస్తుందో.
ఆశుతోష్ ఇది
ఇది అశుతోష్ వెరైటీ, ఒక్కసారి చూడండి.
పైన కనిపించవు, లోపల కనిపిస్తాయి చూడండి.
ఇవి పైన కనిపించవు కానీ లోపల మాత్రం ఈ విధంగా కాస్తాయి అనమాట. బేయర్ కంపెనీ సీడ్స్ ఇవి. సో చూడండి, పైన కనిపించడానికి ఒకసారి పైకి లేవు. పైన అసలు కనిపిస్తున్నాయా? ఒక్క టమాటా కూడా కనిపించదు, పూత కూడా సరిగ్గా కనిపించదు అనమాట. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గ్రీనిష్ కలర్ ఎక్కువ అనమాట. ఈ ఆకులు మొత్తం పచ్చగా ఉంటాయి. ఈ ఆకుల లోపలనే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఖాతా, ఇక్కడ ఒక ఖాతా, ఇక్కడైతే వస్తుందన్నమాట. కానీ అది కనిపిస్తుందా? కనిపించలేదు. సో దీని యొక్క స్పెషాలిటీ ఇదన్నమాట. దాంతోపాటు చెట్టు యొక్క ఆకులు మాత్రం చాలా పొడుగ్గా వస్తాయి.
మన ఆలుగడ్డ ఆకులే ఉన్నాయి.
కాకపోతే కాకపోతే ఈ ఎండ వల్ల, దాంతోపాటు అడపాదడప వర్షాలు వస్తున్నాయి. కొద్దిగా ఎండాకాలంలో ఈ వేడికి ఆ వర్షానికి తట్టుకోలేక కొద్దిగా ఆకులు ముడతలు ఎక్కువ వస్తున్నాయి అనమాట. సో సాధారణంగా సాధారణంగా ఎక్కువ మంది రైతులు ఫేస్ చేసేది అదే ప్రాబ్లం అనమాట.
దోమ వల్ల అది
సో ఆ దోమ వల్ల, దోమ ఆగడం వల్ల మనం కంటిన్యూస్గా చెట్లు మంచిగా ఉండాలంటే నీళ్లు కడుతూ ఉంటాం అనమాట. సో దానికని కొద్దిగా ఏ విధంగా డ్యామేజ్ ఉంది. దాంతోపాటు పక్కన శాన్వి ఉంది. ఇది ఇది కూడా సేమ్ అలాగే అలాగే కాస్తుంది అనమాట. కాకపోతే చూడండి మనకు పైన కనిపిస్తాయి అనమాట. సో ఇవి వైట్గా కనిపిస్తాయి చూడండి, ఒకసారి చూడండి. ఇవి కూడా అద్భుతంగా కాస్తాయి, దీనిలో ఏం తక్కువదనం లేదు. కానీ ఆ ఎండకి మాత్రం ఈ చెట్లు తట్టుకోలేవు అన్నమాట.
ఆకు ముడత వచ్చేసింది.
ఆకు ముడత వస్తుంది, దాంతోపాటు కొద్దిగా ఎక్కువగా డ్యామేజ్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట సాధారణంగా అంటే.
ఇదిగోండి,
కాకపోతే కాసినంత వరకు మాత్రం గుత్తులు గుత్తులుగా చాలా బాగా కాస్తాయి. అశుతోష్ కన్నా ఇవి బాగా ఊరుతాయి అన్నమాట. చెట్ పండు ఏదైతే కాస్తుందో సో ఆ పిందె మాత్రం మంచి సైజ్ తొందరగా వచ్చేస్తుంది అనమాట. అదే అశుతోష్ చూస్తే మెల్లమెల్లగా వస్తుంది. కాసిన కాత కూడా మీడియం సైజ్ ఉందన్నమాట.
ఆశుతోష్ ఏమో లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఒకటే సైజ్ ఉంటుంది, తగ్గదు. ఇదేమో లాస్ట్కి వచ్చే వరకు చిన్నగా అయిపోతుంది,
లాస్ట్ వచ్చేసరికి చిన్నగా అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఇనీషియల్గా మైలకాయలు మాత్రం పెద్ద పెద్ద సైజు వస్తాయి అనమాట. సో ఇవి చూస్తారు కదా, ఇవి రెండు వెరైటీలు అయితే వేస్తున్నాం. అడపదడప మనకు వారానికి కనీసం రెండు మూడు సార్లు ఈ వర్షాలు పడుతున్నాయి. దాంతోపాటు కొద్దిగా ఆమ్ల వర్షాలు ఎక్కువ అవడం వల్ల కూడా మనకు చూస్తే ఈ రకమైన ప్రాబ్లం వస్తుంది. ఒకసారి ఆకులు చూడండి ఎంత ఘోరంగా మాడిపోతున్నాయో.
మాడిపోతుంది.
ఇది హీట్ ఒకటి, దాంతోపాటు ఆమ్ల వర్షాలు ఒకటి, దాంతోపాటు పచ్చదోమ తెల్లదోమ వాటి యొక్క అటాకు, దాంతోపాటు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట.
పడండి. అయినా ఇది ఇంతగానం కాస్తుందంటే గ్రేట్. ఈ సీడ్
అయినా చూడండి లోపల మాత్రం ఖాతాకు డోకా లేదన్నమాట. సో ఒక చెట్టు మాత్రం కనీసం
కేజీ టమాటాలు ఆపుకుంది.
కేజీ టమాటాలు మాత్రం ఈజీగా ఆపుకుంటుంది. కింద మాత్రం చూడండి భూమి ఎంత సారవంతంగా తయారవుతుందో. ఇలాంటి పంట ఉంటే భూమిలో ఉన్న మాయిశ్చర్ పెరిగి దాంతోపాటు దానిలో ఉన్న కర్బన శాతం పెరుగుతుంది అనమాట. సో Natural మల్చింగ్ అని అంటారు కదా, సో అది చాలా ఈజీ అవుతుంది అనమాట. సో ఆ వెరైటీని చూసుకోవచ్చు. ఇవి నార్మల్గా నార్మల్ నార్మల్గా ఈ వెరైటీ ఉంటుంది. దాంతోపాటు స్టేకింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది అనమాట. స్టేకింగ్ చేసుకునే టమాటో అయితే ఇప్పుడు కాస్తున్న దానికంటే ఇంకా రెండు మూడు రెట్లు ఎక్కువ కాస్తుంది అనమాట.
ఇది వేసుకోవచ్చు, ఎందుకంటే గుబురు ఉంటుంది కదా,
ఇవి వేసుకోవచ్చు, కాకపోతే మనకు ప్రతిసారి కుదరదు ఆ విధంగా వేయడానికి. సో అందుకే నార్మల్గా భూమి మీద అయితే పండించడానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మనం మెయిన్గా చూసుకుంటే పిందె దశ నుండి రావడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే పచ్చదోమ మనం నీళ్లు కట్టడం, దాంతోపాటు ఎండ వల్ల ఎప్పుడు ఆ తడి ఉంది తడి ఉంటుందన్నమాట.
నీడకే ఉంటుంది.
సో ఆ తడి వల్ల ఆ దోమ ఎక్కువగా అటాక్ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు చెట్లు బాగా గుబురుగున్నాయి. సో పైన మందు మనం స్ప్రే చేస్తున్నా కూడా పూర్తిగా కిందికి పోదన్నమాట. అందుకే పురుగులు, లద్దె పురుగులు మెయిన్గా లద్దె పురుగులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాంతోపాటు పచ్చదోమ ఉన్నాయి. లద్దె పురుగులేమో ఈ పిందెల్ని మొత్తం బొరియలు చేసి మొత్తం డ్యామేజ్ చేస్తున్నాయి. ఇవి పచ్చదోమ తెల్లదోమ మాత్రం ఎప్పుడైతే ఇవి పూత వస్తుందో పూతని మొత్తం కట్ చేసి పడేస్తున్నాయి అనమాట. సో అందుకే టమాటో పండించే రైతులు చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. కనీసం వారానికి ఒకటి నుంచి రెండు సార్లు మందు స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. పచ్చదోమ ఎందుకంటే ఇప్పుడు ప్రకృతిలో ఈ ఎండాకాలంలో ఎక్కడ పచ్చదనం కనిపించదు. ఎక్కడైతే పచ్చదనం ఉంటుందో ఆటోమేటిక్గా అక్కడికి ఈ అట్రాక్షన్ అట్రాక్షన్ ఉంటుంది అనమాట. సో అట్రాక్షన్ వల్ల మొత్తం వచ్చేస్తాయి. దాంతోపాటు మొత్తం ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. సరే, మరి ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మెయిన్గా మనం చేసుకోవాల్సింది కలుపు ఒకటి నివారణ చేసుకోవాలన్నమాట. కలుపు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే మనం అడపాదడపా అక్కడక్కడ ఏమైనా ఉంటే మొత్తం పీకేస్తామన్నమాట. సో మ్యాక్సిమం లేకుండా ఉంటుంది కాబట్టి ఎంతో కొంత ఈ చెట్లు ఈ విధంగా గుబురుగా ఉండి ఈ కనిపిస్తున్న ఈ పి ఈ పిందెలు మంచిగా కావడానికి కారణం ఎప్పటికప్పుడు మనం చర్యలు తీసుకోవడం వల్లనే అనమాట. సో ఇవైతే అశుతోష్ వెరైటీ ఈ విధంగా ఉంది. ఒకసారి మన శాన్వి వెరైటీ పైనుంచి చూపిస్తా. వాటి యొక్క ఆకులు చూడండి ఏ విధంగా ఉంటాయో. దాంతోపాటు పూత మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట.
ఎండకు మాడిపోతుంది బాగా.
కాకపోతే ఎండకు ఆకులు తొందరగా సో పూత రాలిపోవడానికి, దాంతోపాటు ఆకులు ఈ విధంగా తొందరగా ముడతలు వచ్చేస్తుంది.
పూత బయట ఉంది కాబట్టి రాలిపోతుంది అది.
దాంతోపాటు కొన్ని రకాల తెగులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ ప్రాబ్లం మనం మ్యాక్సిమం తగ్గించుకొని ఈ విధంగా పంట కనీసం ఈ విధంగా రావడానికి కారణం ఏంటంటే నీళ్లు వదులుకునే టైం అన్నమాట. సో మనం మార్నింగ్ టైంలో నాలుగున్నర నుంచి ఆరున్నర లోపు నీళ్లు పడుతున్నాం కాబట్టి కనీసం మనకు టమాటా చేను కనిపించడానికి ఈ విధంగానే కనిపిస్తుంది.
మార్నింగ్ టైం భూమిలో చల్లదనం అనేది పోదు.
ఆ భూమిలో చల్లదనం అనేది మార్నింగ్ టైంలో ఉంటుంది అనమాట. సో ఎండ రాకముందు, దాంతోపాటు ఎండ వచ్చిన తర్వాత ఎర్లీ ఇన్ the morning ఆ టైంలో మాత్రమే భూమి చల్లదనంగా ఉంటుంది కాబట్టి మనం అప్పుడు నీళ్లు పడితే మాత్రం మంచిగా ఆ చెట్టుకు కావాల్సినంత
మధ్యాహ్నం సాయంత్రం కడితే భూమి వేడి ఉంటుంది కాబట్టి ఈ నత్రజని ఉంటాయి కదా, అవన్నిటివి వేర్ల దగ్గరనే ముడుచుకొని ఇట్లా అయిపోతాయి దగ్గరగా. ఇప్పుడు చలి చల్లదనం ఉన్నప్పుడు కట్టుకుంటే వేర్లు మంచిగా పెరుగుతాయి బయటికి.
సో ఆ విధమైన ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తుంటాం కాబట్టి తప్పకుండా నీళ్ళు అయితే వేయాలి.
నాకు ఈ నారు సీడ్ వేసినప్పుడు నర్సరీ అయినా నాకు ఎక్స్ప్లెయిన్ చేసిండు, ఈ విధంగా వాటర్ నైట్ టైం మీరు పెట్టుకోండి, మీ తోట ఎలా వస్తుందో చూడండి అని చెప్పిండు ఆయన. ఆయన మాట విని ఇట్లా వేసాను.
సో ఎంతో కొంత అయితే ఈ విధమైన ప్రాబ్లం లేకుండా చూస్తున్నాం. ఒకసారి ఇక్కడ ఒక రెండు మొక్కలు అయితే ఉన్నాయి, ఇవి ఏ విధంగా కాస్తున్నాయి చూడండి. ఖాతా ఎంత అద్భుతంగా ఉందో. ఈ కనీసం ఒక చెట్టుకు అయితే కనీసం కొన్ని వందల కాయలు అయితే ఈజీగా కాస్తున్నాయి చూడండి. అవి కూడా మంచిగా ఉన్నాయి, మళ్ళా ఆరోగ్యకరంగా ఉన్నాయి, మంచిగా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. దాంతోపాటు మంచి సైజ్ అయితే కనిపిస్తుంది అనమాట.
అది ఒకటే చెట్టు, అది
ఒకటే చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత బాగా కాస్తుందో.
ఏ తెప్పకు వెళ్ళిపోతాయి కొమ్మలు.
ఇవి కొద్దిగా డెలికేట్ ఉన్నాయి, చాలా డెలికేట్ ఉన్నాయి.
చూడండి,
సో చూడండి కనీసం
గిలకు ఆరు ఏడు కాయలు ఉన్నాయి.
ఆరేడు కాయలున్నాయి, కనీసం ఒక పది పన్నెండు.
కింద పెద్దగా అయిపోయినాయి. ఇది ఇదేమో చిన్నవి.
ఊరడం కూడా చూడండి మ్యాక్సిమం ఇప్పుడు మినిమం మనకు నార్మల్గా వచ్చే వెయిట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఒకసారి చూడండి,
ఇంకో ట్వంటీ డేస్ అయితే స్టార్ట్ అవుతాయి ఇవి, పక్కనికి వస్తాయి.
ఇంకో ఇరవై ఇరవై ఐదు రోజులలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మార్కెట్లలో కూడా
ఇంకా అదృష్టం ఏంటంటే ఫస్ట్ క్రాప్ అనేది రాలిపోయింది. ఇది సెకండ్ క్రాప్. ఇది ఫస్ట్ క్రాప్ కాయ కాసి ఉంటే చెట్ల కింద ఇట్లా ఇంత ఒక్కొక్క గంపలు ఉండేవి కాయలు.
అప్పుడు ఎండ వల్ల దాంతోపాటు వేడికి రాలేదన్నమాట.
వేడికి వేడి గాలులకి రాలిపోయింది పూత.
అంటే క్లియర్గా అసలు అంటే ఆన్ ఫీల్డ్ చాలామంది చూపారు అనమాట. అంటే నార్మల్గా ఇట్లా వస్తుందని చెప్తారు, కొద్ది ప్లేస్లో మాత్రం చెప్తారు. కాకపోతే నేను మాత్రం క్లియర్గా చూపిస్తున్నా, దీన్ని నమ్మండి, లేకపోతే మీ ఇష్టం, <laughs> దానేం లేదు. కాకపోతే ఆన్ ఫీల్డ్లో మాత్రం నేను ప్రాపర్గా చూపించడానికి ట్రై చేస్తుంటాను. మన పొలంలో మనం పండిస్తున్నాం కాబట్టి ఏమైనా కలుపులు ఉంటే ఇక అప్పటికప్పుడే మనం తీసి పడేయాలన్నమాట ఎక్కడికక్కడ.
ఈ ఇందులో కలుపు తీయడానికి అని చెప్పి మనం కిరాణా యూస్ పెట్టేసినాం.
సో ఇవి కీరా వేసినాం.
ఇది ఆ ఇంపార్ట్ దానికి ఇచ్చే ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఏమో దీనికి ఇస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో మనం ఒకటి ఆలోచన చేయాలి, రైతులు ఎవరైనా.
చాలా రోజుల తర్వాత ఇప్పుడు రేటు పెరుగుతుంది.
రేట్లు పెరుగుతున్నాయి చాలా రోజుల తర్వాత కూడా.
సంవత్సరం అయిపోయింది టమాటో రేటు పడిపోయి
కనీసం ఒక మూడు వందల రూపాయలకి ఇప్పుడు బాక్స్ అయితే పోతున్నాయి. ఇంకో రాను రాను అవి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఈ కాసిన ఈ ఖాతాలు కూడా వర్షాకాలం వర్షానికి ఎంత మనకు దక్కుతుందో, ఎంత మనకు డ్యామేజ్ అవుతుందో చెప్పలేం.
చెప్పలేరు ఎవరు.
సో అందుకే రాను రాను కనీసం ఒక నెల నెల పదిహేను రోజుల వరకు రేట్లు పెరిగి అట్లే నిశ్చలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కనీసం వెయ్యి రూపాయల బాక్స్ పోయే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే ఇప్పుడు టమాటో పండిస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా జాగ్రత్తలు పాటించండి. మంచిగా టమాటాలు అయితే పండించడానికి ట్రై చేయండి. ఏమైనా మందులు వాడాల్సిన అవసరం ఉంటే అప్పటికప్పుడే మీరు చూసి, నాకు తెలిసి మీకు అందరి దగ్గర ఫోన్లు ఉంటాయి, వీలైనప్పుడు ఆ ఫోన్లలో ఫోటో తీసుకొని ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి అక్కడ నుంచి మీరు ఏవైతే మందులు అవసరమో అవి టైం తీసుకొని
మరీ అంత ఇబ్బంది అయితే చెట్టు పీక్కెళ్ళాలి, ఒక చెట్టు పోయినా పర్లేదు కానీ
ఏదైతే మందులు అవసరమో వాళ్ళు సజెస్ట్ చేస్తారో తీసుకోండి. మరీ అంత అవసరం ఉంటే చెట్టు కూడా పీక్కొని వెళ్ళండి మీరు, వాళ్ళకు కరెక్ట్గా అర్థమవుతుంది అన్నమాట. కనీసం ఈ విధంగా అయితే పంట రావడం అంటే వర్షాకాలంలోనే కనిపిస్తుంది, ఈ ఎండాకాలంలో కనిపించడం చాలా రేర్ అన్నమాట. కానీ మనం సాధించవచ్చు కొన్ని రకాల చర్యలు తీసుకోవడం, దాంతోపాటు కొన్ని కొన్నిసార్లు వాతావరణం మరీ దారుణంగా కాకుండా కొద్దిగా మనకు
ఇక మనం ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఎఫర్ట్ చూపించినాం, ఇంకో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ చూపిస్తే ఇంకా తిరిగి ఉంటుంది.
కొద్దిగా మనకు అవకాశం కూడా ఇస్తుంది అన్నమాట అప్పుడప్పుడు. సో అప్పుడు కొద్దిగా జాగ్రత్త చూసుకోవాలి. మనం వేసుకునే ఈ టమాటో కనీసం కొద్ది మొత్తంలో అయినా పర్లేదు మంచిగా కాస్తుంది అనమాట. సో తర్వాత వర్షాకాలంలో మళ్ళీ టమాటో అయితే మనం వేస్తున్నాం. Already double four eight variety విత్తనాలు కూడా వేసినాం, మొలిచినాయి.
త్రీ ఫోర్ డేస్ నాటేస్తున్నది
సో ఇంతకుముందు మనం ఒక వీడియో కూడా చేసినాం, టమాటో నారు పోసే విధానం. సో ఆ వీడియో ఉంది, కావాలంటే ఆ నారు పోసే విధానం ఏ విధంగా ఉంటుందో మీరు వెళ్ళి పూర్తిగా చూడవచ్చు. క్లియర్గా వీడియో అయితే దానిలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మేము పండిస్తున్న అశుతోష్ వెరైటీ దాంతోపాటు శాన్వి వెరైటీ ఈ విధంగా అయితే ఉంది. ప్రస్తుతం అయితే పర్లేదు మంచిగా వస్తుంది. ఇంకో ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత మొదటి క్రాపింగ్ అయితే మనకు వస్తుంది. అప్పట్లోపు ఏ ఏమేమి జరుగుతాయో అప్ టు డేట్ మీకు వారానికి కనీసం ఒక వీడియో అయినా చేయడానికి నాకు అవకాశం ఉంటుంది.
గడ్డి పువ్వు ఇంకో
వాటికి మీకైతే వీడియో షేర్ చేస్తుంటాను. ఇంకోసారి బ్రీఫ్గా చెప్తాను. మెయిన్గా ఈ వర్షాకాలంలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ముడత, దాంతోపాటు తెగులు, ఇంకేంటంటే పూత రాలిపోవడం, దాంతోపాటు పురుగులు. ఈ నాలుగైతే మెయిన్గా వస్తాయి. వాటికి ఏంటంటే పూత రాలిపోవడా రాలికో రాలిపోకుండా ఉండాలంటే మనం సకాలంలో నీళ్లు కొట్టు నీళ్లు కట్టడం అన్నమాట. దాంతోపాటు తెగులు నివారణ కూడా నీళ్లు సరైన టైంకి స్ప్రే చేసి సరిపో కట్టుకోవడం, దాంతోపాటు ఏమైనా పురుగులు ఉంటే టైం చూసుకుని వేయాలన్నమాట. దాంతోపాటు పొలంలో ఎక్కడ కూడా కలుపు లేకుండా పెద్దగా పెరిగినప్పుడు కూడా ఈ విధంగా మొత్తం చెక్ చేసి మొత్తం పీకి పడేయాలన్నమాట. ఆ విధంగా చేస్తే అద్భుతంగా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కలుపు మాత్రం అసలు ఉండకుండా ఉంటేనే మనకు అద్భుతంగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇంత పెద్ద పెద్ద చెట్లు కూడా చెట్టు అంత హైట్ కలుపు అయితే ఉందన్నమాట.
దీనివల్ల పురుగు ఎట్లా అవుతుంది ఎక్కువ.
పురుగు ఆగడం, దాంతోపాటు అనవసరమైన తెల్లదోమ పచ్చదోమ కూడా అలానే ఆగడం, తేమ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి.
సో అందుకే ఈ రకమైన చర్యలు తీసుకోండి, తప్పకుండా అద్భుతమైన దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎండాకాలమైనా కొద్దిగా వర్షాకాలం లాగా అప్పుడు అడపాదడప మనకు వారానికి ఒకటి రెండు నుంచి మూడు రోజులు కూడా వర్షాలు కురుస్తున్న అవకాశాలు మనకు ఉన్నాయి. అందుకే ఈ విధమైన పంట అయితే మాకు సాధ్యపడింది అనమాట. సో అందుకే మీకు దీని గురించి అవేర్నెస్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరికైనా వీడియో నచ్చితే తప్పకుండా మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. దాంతోపాటు మీకున్న డౌట్స్ మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే అది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్రస్తుతం అయితే మనమున్న మన చేను మాత్రం ఈ స్టేజ్లో ఉందన్నమాట. కొద్దిగా లద్దె పురుగు అటాక్ అయితే ఇప్పుడు ఉంది. దానికి సంబంధించిన మందులు ఏవైతే ఉంటాయో అవి మార్కెట్లో తీసుకొచ్చి మనమైతే స్ప్రే చేయాలి. ఇవి నేనేదైనా సజెస్ట్ చేయొచ్చు, కాకపోతే మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే మార్కెట్లో రోజు రోజుకి ఒక్కొక్క కొత్త మందు వస్తుంది, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది అనమాట. సో అందుకే ఈ వెరైటీ వాడాలి, ఈ మందు వాడాలని నేను చెప్పలేను. సో అందుకే మీకు వీలైతే ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి అక్కడ మీరు మాట్లాడి తీసుకుంటే అద్భుతంగా పనిచేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి పంట అయితే మీకు సొంతం అవుతుంది అనమాట. సో అందుకే ఈ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి కేవలం ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్తున్నా తప్పించి ఏవైతే ఫాలో అవ్వాలి ఇదే చేయాలని మాత్రం నేను ఈ మందులే వాడాలని మాత్రం చెప్పట్లేదు. సో దానికి కారణం అదన్నమాట. సో తప్పకుండా చూడండి, మీరు పండిస్తున్న పంట ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు Natural ఫార్మింగ్లో కావాల్సిన దేశీ వెరైటీ విత్తనాలు బహురూపి, నవారా, దాంతోపాటు గోదావరి ఇసుకలు ఎవరికైనా కావాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో చేయండి, మీకు విత్తనాలు ఇస్తాను. దాంతోపాటు మన ఛానల్లో Natural ఫార్మింగ్కి సంబంధించిన విత్ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. సో త్వరలో మళ్ళీ వరి అక్కడ పండిస్తు పండించబోతున్నాం అనమాట. సో ఇంతకుముందు వేసింది, సో అందులోనే ఇప్పుడు ఈసారి మళ్ళీ పండించబోతున్నాం. సో అది మొత్తం పూర్తిగా Natural పద్ధతిలో. ఇది కేవలం టమాటా ఇంత మొత్తంలో మనం పండించలేం కాబట్టి ఇది కెమికల్ విధానంలో చేస్తున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.